హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి మామూలుగా ఇప్పుడు కొంచెం టైలరింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు ఎలా ఎదగాలి టైలరింగ్లో, అదేవిధంగా మీరు లైఫ్ అంటే మీ ఉంటుంది కదా ఫ్యామిలీ పార్ట్, పిల్లలు, హస్బెండ్, ఫ్యామిలీ ఎలా చూసుకోవాలి, అదేవిధంగా మీరు బిజినెస్లో ఎలా ఎదగాలి అనేది నేను ఈరోజు కొన్ని టిప్స్ చెప్తానండి. మీకు ఉపయోగపడుతుండొచ్చు, ఒక్కొక్కటి రెండైనా ఉపయోగపడుతుండొచ్చు. నేను పాటించేటివే మీకు చెప్తాను. మీరు కనుక ఇవి ఉపయోగపడతాయి అనుకుంటే ఖచ్చితంగా పాటించి లైఫ్లో సక్సెస్ కావాలి. అదేవిధంగా నేను చెప్పే టిప్స్ ఏంటంటే ఇది నా లైఫ్ స్టైల్కి సంబంధించినవి అనమాట. అంటే ఒక్కో లైఫ్ స్టైల్ ఒక్కోలా ఉండొచ్చు. మనం అందరి లైఫ్ స్టైల్ ఒకేలా ఉంటుంది అని చెప్పలేం కదా, గ్యారంటీ ఇవ్వలేం కదా. కాకపోతే ఏంటంటే నాలాంటి లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది ఖచ్చితంగా మంచిగా వర్తిస్తుంది, కంపల్సరీ సక్సెస్ అవుతారండి. ఈ టిప్స్ పాటిస్తే కనుక ఖచ్చితంగా మీరు మీ బిజినెస్లో సక్సెస్ అవుతారు ఖచ్చితంగా. అయితే మనము ఏంటంటే స్టార్టింగ్లో నేనైతే టైలరింగ్ స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు నేను దాదాపు 18 ఇయర్స్ అవుతుందండి టైలరింగ్ నేర్చుకుని. అంటే ఒక 6 మంత్స్ అలా పట్టింది నాకు టైలరింగ్ నేర్చుకోవడానికి. ఆ తర్వాత నేను ఏం చేశానంటే కొంచెం నాకు బ్లౌజులు కుట్టొస్తుంది అంటే మనకు అన్నీ నేర్పించారు వాళ్ళు టైలరింగ్లో. కానీ మనం ఎట్లా అంటే లేడీస్కి ఎట్లా ఉంటుంది, మొత్తం ఇంట్రెస్ట్ మాత్రం బ్లౌజుల మీదనే పెడతాం కదండి. నేను కూడా అలాగే మొత్తం టోటల్గా నా ఇంట్రెస్ట్ మొత్తం బ్లౌజులు కుట్టడం పైన పెట్టానన్నమాట. అయితే ఆ బ్లౌజులు కుట్టడం వరకు నేర్చుకున్న తర్వాత ఇంకా లాస్ట్కు బ్లౌజులు కుట్టడం నేర్పించింది అనమాట ఆంటీ. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అన్ని చిన్న చిన్నవి అన్నీ నేర్పించేసిన తర్వాత లాస్ట్కు బ్లౌజులు కుట్టడం నేర్పించింది. అయితే ఆ బ్లౌజులు కుట్టడం నేర్చుకున్న తర్వాత నేను చిన్న బోర్డు అయితే పెట్టుకున్నానండి మా ఇంటి బయట గేటుకి. ఎందుకంటే కొంచెం ఎవరికి తెలియదు కదా నాకు టైలరింగ్ వచ్చు అని చెప్పేసి, అందరికీ తెలవడం కోసం అని చెప్పేసి నేను ఒక చిన్న బోర్డు అయితే పెట్టుకున్నాను. అయితే కానీ నాకు అప్పటి వరకు ఎక్స్పీరియన్స్ ఏమీ లేదనమాట. ఒక 10-15 బ్లౌజులు కుట్టిన ఎక్స్పీరియన్స్ ఉంది అంతే. ఏంటంటే మా వాళ్ళవి, మా అమ్మవి కానీ నావి కానీ మా అత్తమ్మవి కానీ అట్లా కొంచెం దగ్గర దగ్గర వాళ్ళవి కుట్టిన ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. మనం నేర్చుకుంటున్నామంటే వాళ్ళు ఎలాగో ఇస్తారు కదా, అలా నాకు అవి కుట్టిన ఎక్స్పీరియన్సే ఉంది, నాకు పెద్ద ఎక్స్పీరియన్స్ లేదనమాట. అయినా కూడా నేను ధైర్యంగా బోర్డు పెట్టుకున్నాను. బోర్డు పెట్టేసుకొని స్టార్టింగ్లో నేను చాలా తక్కువ రేటుకే కుట్టానండి బ్లౌజులు. అలా కుట్టడం వల్ల స్టార్టింగ్లో ఏంటంటే కొంచెం తక్కువ రేటుకి కుట్టండి. కుట్టడం వల్ల ఏంటంటే మనకు చేయి తిరుగుతుందన్నమాట. డైలీ పని ఉంటుంది కదా, మనకు బాగా చేయి తిరుగుతుంది అనమాట. మనకు బాగా ప్రాక్టీస్ అవుతుంది. ప్రాక్టీస్ ఎంత కుడితే అంత ప్రాక్టీస్ అయితే అంత చేయి తిరిగితే మనకు బ్లౌజ్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. స్టార్టింగ్లో ఎవ్వరికి కుదరవు, ఎంత బొటిక్లో నేర్చుకున్న వాళ్ళకైనా సరే స్టార్టింగ్ స్టేజీలో అస్సలు కుదరవండి బ్లౌజెస్.
కుట్టగా కుట్టగా అది చేయి తిరిగి ప్రాక్టీస్ బాగా అయ్యి చేతులకి మనకు అన్ని మెలకువలన్నీ వచ్చేస్తాయి అన్నమాట స్టిచ్చింగ్లో. అందుకే రోజు ఒక బ్లౌజ్ అన్నా కనీసం కుట్టాలి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు. రోజు ఒక బ్లౌజ్ కట్ చేసి కుట్టగలిగారంటే మీరు మంచి బిజీగా ఉన్నట్టు అనమాట. ఎవరివైనా కానివ్వండి, డబ్బులు ఇచ్చేటివైనా సరే, ఫ్రీగా కుట్టేటివైనా సరే, కానీ రోజు ఒక్క బ్లౌజ్ అన్నా కుట్టండి కనీసం. అట్లా కుడితే ఏంటంటే బాగా ప్రాక్టీస్ అవుతుందన్నమాట. నేర్చుకున్న వర్క్ కూడా మర్చిపోకుండా ఉంటారనమాట. కొంతమంది అంటారనమాట, మర్చిపోయానక్క, కొలతలు మర్చిపోయాను అంటారు. కానీ అట్లా మర్చిపోవడం అంటూ ఏమి ఉండదండి. నేర్చుకుని మనము గుర్తుపెట్టుకోవాల్సింది కూడా ఏమి ఉండదు. ప్రాక్టీస్ తోటే మనకు అన్నీ గుర్తుంటాయి అన్నమాట. మనకు ఎందుకంటే ఒక్కో బ్లౌజు ఒక్కో సైజు ఉంటుంది కదా, వాళ్ళ సైజుని బట్టి మనం పెట్టాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఇందులో మర్చిపోవడానికి ఏమీ ఉండదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎప్పుడో నెలకొక బ్లౌజు, 15 రోజులకు ఒక బ్లౌజు కుట్టే వరకు ఎప్పుడు ఏది కట్ చేయాలి, ఎప్పుడు ఏది కుట్టాలి అనేది కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట. వాళ్ళకి నేర్చుకోవడం పైన అంత ఇంట్రెస్ట్ పెట్టరు కాబట్టి వాళ్ళకి మర్చిపోతారనమాట. కానీ మంచిగా ఇంట్రెస్ట్తో నేర్చుకున్న వాళ్ళైతే అస్సలు మర్చిపోరు. ఇది ఎప్పటికీ మర్చిపోరు అనమాట. చనిపోయేంత వరకు కూడా మర్చిపోయే ఐటెం కాదు ఇది. చదువు ఎట్లాగో ఈ టైలరింగ్ కూడా అట్లాగే అండి, అసలు మర్చిపోవడం అంటూ ఉండదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టరు, సరిగ్గా ఇంట్రెస్ట్ పెట్టక ఎప్పుడో ఒక బ్లౌజు, నెలకు ఒక బ్లౌజు అట్లా కుట్టడం వల్ల వాళ్ళకి మర్చిపోవడం అనేది ఉంటుందన్నమాట. మనం రెగ్యులర్గా కుడితే కనుక అస్సలు మరపు అనేది ఉండదన్నమాట. అయితే అట్లా కుట్టిన తర్వాత నేను ఏం చేశానంటే ఒక 2, 3, 4 ఇయర్స్ కుట్టాను అనమాట. 3-4 ఇయర్స్ కుట్టిన తర్వాత కొంచెం నాకు కొంత ఎక్స్పీరియన్స్ వచ్చింది అని అనుకున్న, అది నాకు నమ్మకం అనిపించిన తర్వాత మాత్రమే నేను షాప్ పెట్టుకున్నానండి. నేను ఎందుకంటే కొంచెం బాగా ఆలోచించాను అనమాట. మళ్ళీ ఇంట్లో ఇబ్బంది అవుతుందేమో పిల్లలకి, నేను షాప్ పెడితే అట్లా. అది కాక నాకు నా మీద నాకు నమ్మకం కలగడానికి నాకు కొంచెం టైం ఎక్కువనే పట్టిందనమాట. అట్లా కొంచెం లేట్గానే షాప్ పెట్టుకున్నాను. సో నేను షాప్ పెట్టి ఒక 10 ఇయర్స్ అవుతుందనమాట. ఆ 10 ఇయర్స్ నాకు ఒక 5 ఇయర్స్, 4-5 ఇయర్స్ నాకు టైం పట్టింది నేర్చుకున్న తర్వాత నేను షాప్ పెట్టడానికి. ఒక 4-5 ఇయర్స్ నాకు టైం పట్టిందనమాట. అయితే షాప్ పెట్టిన తర్వాత కూడా మనము ఎట్లా ఉండాలంటే కస్టమర్స్ తోటి మనము ఎంత ఫస్ట్లో స్టార్టింగ్లో తక్కువకే కుట్టాలి. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనము డిమాండ్ ఏమీ ఉండదండి. ఎందుకంటే మనకి ఎంత మంచి వర్క్ వచ్చినా కూడా మనం ఆల్రెడీ పాత ఏరియాలో ఉన్న వాళ్ళమైతేనేమో మనకి ఒక రకంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మన వర్క్ గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి ఎంత రేట్ అయినా ఇస్తారు. కానీ మనకు కొత్త ఏరియాలో షాప్ పెట్టినప్పుడు మాత్రం మనం కంపల్సరీ రేటు దిగాల్సి వస్తుందన్నమాట. నేను కూడా స్టార్టింగ్ స్టేజ్లో అలాగే చేశాను. రేట్ అయితే కొంచెం తక్కువకే కుట్టాను అనమాట. ఒక 1 ఇయర్ తర్వాత అట్లా 50 రూపీస్, 20 రూపీస్, 30 రూపీస్ అట్లా పెంచుకుంటూ వెళ్ళాను అనమాట. అయితే నేను స్టార్టింగ్ స్టేజ్లో ఏంటంటే ఫస్ట్ టైలరింగ్కి ప్రిఫరెన్స్ ఇచ్చి నేను షాప్ పెట్టుకున్నానండి. అయితే నాకు ఒక 2 years, 1.5 year, 2 ఇయర్స్లో తెలిసిపోయిందనమాట షాప్ మంచిగానే క్లిక్ అయింది అని చెప్పేసి. నేను కొంచెం టైలరింగ్ కూడా మంచి అలవాటు పడ్డారు జనాలు. అలవాటు పడ్డ తర్వాత నేనేం చేశానంటే మెల్లమెల్లగా అంటే ఈ టైలరింగ్ మీద వచ్చిన ఇన్కమ్ తోటే నేను లైనింగ్స్ కానీ ఫాల్స్ కానీ అన్నీ నేను మెల్లమెల్లగా తెచ్చిపెట్టుకున్నాను అనమాట. దానికి కూడా నేను 6,000, 10,000 అట్లాగే ఇన్వెస్ట్ చేసేదాన్ని అనమాట. ఎక్కువ ఎక్కువ అమౌంట్ నేను ఎప్పుడు ఇన్వెస్ట్ చేయలేదు. ఈ టైలరింగ్ మీద వచ్చిన ఇన్కమ్ తోటే మనం పక్కకేస్తాం కదా, అంటే మనకి ఇంట్లో ఖర్చులకైతే నేను ఎప్పుడు యూజ్ చేయలేదండి. టైలరింగ్ మీద వచ్చినవి ఏదో చిన్న చిన్న ఖర్చులే కానీ నేను పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ అయితే ఇంట్లోకి ఏం పెట్టలేదు. పెట్టకుండా అట్లా నేను దాచుకునేదనమాట. దాచుకుని నేను షాప్ని డెవలప్ చేసుకున్నాను అనమాట. మెల్లమెల్లగా సామాన్ తెచ్చి పెడుతూ అట్లా షాప్ని డెవలప్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక 1 lakh వరకు కూడా సామాన్ ఎట్ ఏ టైం సామాన్ తెచ్చి పెడతానండి నేను. 1 lakh 15,000, 50,000 అట్లా పెట్టి రొటేషన్ చేస్తూ ఉన్నాను. అట్లా మెల్లమెల్లగా పెంచుకోవాలన్నమాట. మనకంటే మనకు ఫస్ట్ స్టార్టింగ్లో మనకు తెలియని ఏరియాలో పెట్టినప్పుడు ఎట్లా ఉంటుందంటే మనకు ఎవరు మన పరిచయం ఉండరు కదా. మెల్లమెల్లగా పరిచయం చేసుకున్న తర్వాత మన దగ్గర మనం నమ్ముతున్నారు అని తెలిసిన తర్వాత మనము ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టొచ్చు అనమాట. లేకపోతే మనము ఆ ఏరియా అంత బాగాలేదు, మనకు గిరాకీ పెద్దగా రావట్లేదు అని అనుకున్నప్పుడు మనం షాప్ తీసేయచ్చు అనమాట. మనం షాప్ తీసేస్తే మన మిషన్స్ మన ఎమ్మటే వస్తాయి. మనం పెద్దగా ఇన్వెస్ట్ చేసింది కూడా ఏమి ఉండదు ఆడ. కాబట్టి మా అంటే అడ్వాన్స్లు ఉంటాయి, అడ్వాన్స్ రిటర్న్ తీసేసుకుంటే సరిపోతుంది. అంతేగాని నష్టపోయేదైతే ఏమి ఉండదండి. కాకపోతే మనము ఫస్ట్ ఇన్వెస్ట్ చేస్తే కనుక 1,00,000 రూపాయలు అట్లా పెట్టి ఇన్వెస్ట్ చేసామనుకోండి, మనకు ఆ ఏరియా ఎట్లా ఉంటుందో తెలియదు, ప్లస్ వాళ్ళకి ఏం కావాలో తెలియదు. ఒక్కో ఏరియాలో ఒక్కోలాగా వాడుతూ ఉంటారనమాట. క్లాత్ కూడా ఈ ఫాల్స్కి సంబంధించింది కానీ, లైనింగ్కి సంబంధించింది కానీ, ఇంకొంచెం కాటన్ సిల్క్ అట్లా పెట్టాలనుకుంటే కనుక ఒక్కో ఏరియాలో ఒక్కోలాగా వాడుతూ ఉంటారు. ఆ ఏరియా గురించి మనకు పూర్తిగా తెలిసిన తర్వాత, ఒక అవగాహన అనేది వచ్చిన తర్వాత అట్లా పెట్టుకోండి. స్టార్టింగ్లో అయితే టైలరింగ్ మీదనే ఎక్కువ ఆధారపడండి. ఎందుకంటే మీ వర్క్ చూసి వాళ్ళు రావాలన్నమాట. అంతే. మీ దగ్గర 4 లైనింగ్లు ఉన్నాయి, సరే ఈ లైనింగ్ల కోసం పోయి ఒక బ్లౌజ్ ఇచ్చాము అన్నట్టు కాకుండా మీ వర్క్ చూసి కస్టమర్స్ రావాలన్నమాట. అట్లా వచ్చిన తర్వాత మీరు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళండి. అట్లా అయితే మనకు నష్టపోయేది ఉండదన్నమాట. పెట్టుబడి అనేది మీద పడదు. ప్లస్ మనం దీని మీద వచ్చిందే మనము ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి మనకు నష్టమేమీ ఉండదు. మనకు అంటే మనం చేసిన కష్టం వృధా అవుతుంది. అంతేగాని మనకు ఇంట్లో వాళ్ళ డబ్బులు కానీ, మనం దాచుకున్న డబ్బులు కానీ, అట్లా అప్పు చేయడం కానీ అట్లాంటి ఏమి ఉండదన్నమాట. అప్పు చేసి పెట్టామంటే కనుక దాన్ని అప్పు ప్లస్ దాని ఇంట్రెస్ట్ అవన్నీ మైండ్లో పెట్టుకొని మనము రేట్ ఫిక్స్ చేయాల్సి ఉంటుందన్నమాట. రేట్ ఎక్కువ పెట్టేసరికి కస్టమర్స్ ఏమో రారు, మనకు అప్పు ఏమో పెరిగిపోతుంది, ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది దానిపైన. మనకు కస్టమర్స్ రాకపోయేసరికి ఇవన్నీ మీద పడతాయి అన్నమాట. అట్లా కాకుండా మన దగ్గర ఉన్న డబ్బులతోటే మనం చేతితోటి మనం సంపాదించిన డబ్బులతోటే ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ అనేది నేర్చుకోండి. అట్లా నేర్చుకున్నప్పుడు ఏంటంటే మనకు ఒకవేళ కస్టమర్స్ రాకపోయినా మనకు పెద్ద బాధ అనిపించదు అనమాట. ఎందుకంటే మనల్ని అడిగే వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా, అది అన్నీ మన డబ్బులే కాబట్టి మనకు అడిగే వాళ్ళు ఎవ్వరు ఉండరు కాబట్టి ఇవ్వాలి కాకపోతే రేపు పోతాయి అని చెప్పేసి మనకు ఒక ధైర్యం అనేది ఉంటుందన్నమాట. అదొక్కటి నేను చేశానండి. ఇది ఎంతమందికి యూజ్ అవుతుందో నాకు తెలియదు కానీ నేను మాత్రం అలాగే చేసుకున్నాను. నాకు మంచిగా అనిపించింది అనమాట. ఎందుకంటే పోయినప్పుడు పోతాయి, అవేమీ కిరాణం సామాన్ అయితే కాదు కదా, లైనింగ్స్ ఫాల్స్ కాబట్టి అవి పాడైపోయేది కూడా ఏమీ ఉండదు. పోయినప్పుడే పోతాయి అని చెప్పేసి నా పాటికి నేను కుట్టుకుంటూ మంచిగా హాయిగా అట్లా ఉండేదాన్ని అనమాట. కానీ నాకు మంచిగానే ఉండేదండి, గిరాకీ మంచిగానే ఉండేది. నేను రాను రాను లేడీస్ కార్నర్ ఐటమ్స్ అట్లా గాజులు ఇవన్నీ కూడా నేను పెట్టి సేల్ చేస్తున్నాను ఇప్పుడు. మంచిగానే ఉంటుందన్నమాట, గిరాకీ మంచిగా ఉంటుంది కాబట్టి, పెరుగుతుంది కాబట్టి, స్టెప్ బై స్టెప్ పెరుగుతుంది కాబట్టి వస్తుందన్నమాట గిరాకీ. కానీ స్టార్టింగ్ స్టేజ్లోనే మనం అప్పుల పాలు కావద్దు అనేది నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజీలో కనుక మళ్ళీ అప్పు అయిందనుకోండి, 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసి మీరు పెట్టారనుకోండి, ఆ లక్ష మనకు వెనక్కి రాదు. ఎందుకంటే మనం తెచ్చిన సామాన్ ఏ మూలకు కాదనమాట షాప్లోకి, ఆ లక్ష వెనక్కి రాదు. ప్లస్ మళ్ళీ ఇంకా ఇంకా పెట్టాలి, పెడితేనే వస్తారు కస్టమర్స్, లేకపోతే రారనమాట. 4 కలర్సే ఉన్నాయి మా దగ్గర, ఇంకొక ఎక్కువ పెద్ద ఎక్కువ కలర్స్ ఉన్న షాప్కి వెళ్దాము, ఎక్కువ లైనింగ్స్ ఉన్న షాప్కి వెళ్దాం అట్లా ఆలోచిస్తారనమాట. జనాల మెంటాలిటీ అట్లే ఉంటుందన్నమాట. ఎందుకంటే పెద్ద షాప్ కావాలి వాళ్ళకి, అన్ని కలర్స్ ఒకటే దగ్గర దొరకాలి. 4 షాపులు తిరగడం వాళ్ళకు కూడా ఇష్టం ఉండదు అనమాట. వాళ్ళ టైం వాళ్ళు చూసుకుంటారు కదా. అట్లా మనం కూడా ఏం చేయాలంటే స్టెప్ బై స్టెప్ ఎదగాలన్నమాట. మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. ఏకాఏకి తెచ్చిపెట్టామనుకోండి, ఏకాఏకి తెచ్చిపెడితే మన మీద పడుతుంది అనమాట. మొత్తం ఇన్వెస్ట్మెంట్ మొత్తం అప్పు మొత్తం మన మీదే పడుతుంది. ఇంకా దాని బర్డెన్ దాన్ని తీర్చలేక మనం ఎక్స్ట్రా టైం కుట్టడము, మనకు టెన్షన్ పెరిగిపోవడము, మన హెల్త్ ఖరాబ్ కావడము, అవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అందుకే కొంచెం చూసుకోండి, చూసుకొని ఇన్వెస్ట్ చేసుకోండి. అలాగే మీరు ఏంటంటే మనం అప్పు పెరిగిపోయే కొద్దీ మనకి ఎలా ఉంటుందంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా టైం పనిచేసి మనము వాటిని చేయాలి, అప్పుని కంట్రోల్ చేయాలి అని మనకు అనిపిస్తుంది అనమాట. అలా అనిపించడం వల్ల మనం ఎక్స్ట్రా టైం వర్క్ చేయడము, మన హెల్త్ ఖరాబ్ కావడము, మనం పిల్లలతో సరైన టైం స్పెండ్ చేయలేకపోవడము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అందుకే మనము ఎందుకంటే మనకు సంపాదించే వాళ్ళు ఇంట్లో ఉంటారు కాబట్టి మనం అంతా ఓవర్ టైం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మరీ ఎవరు లేరు సంపాదించడానికి, తనే వాళ్ళే సంపాదించి ఇంట్లోకి నెట్టుకు రావాలి అనే వాళ్ళకైతే తప్పవు అట్లాంటి కష్టాలు. కానీ మనకు ఒక హ్యాండ్ ఉంది, సంపాదించే హ్యాండ్ అని అనుకున్నప్పుడు మనం పిల్లలపైన కాన్సన్ట్రేషన్ పెట్టాలి, అదేవిధంగా మన లైఫ్ పైన కూడా మనం కాన్సన్ట్రేషన్ పెట్టాలన్నమాట. మనం లైఫ్లో ఎలా ఎదగాలి, ఒకరి చేతి మీద ఆధారపడకుండా మన డబ్బులు మనం ఎలా సంపాదించుకోవాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం ఇట్లా స్లోగా ట్రై చేయడం బెటర్ అని నా ఉద్దేశం అనమాట. ఇది కొంతమందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది హౌస్ వైఫ్స్కి ఇంకొక హెల్పింగ్ హ్యాండ్ అయితే ఉంటుందండి ఇంట్లో కంపల్సరీ. భర్తలు ఏదో ఒకటి చేస్తారు కాబట్టి వాళ్ళకి ఏమంత ఇబ్బంది ఉండదు. వాళ్ళు ఇంకో ఏంటంటే మనల్ని మనం నిరూపించుకోవాలి, మనం ఒకరి మీద ఆధారపడకుండా మనం కనీసం మన చీరలకి, మన చిన్న చిన్న నగలకి మనం ఒకరి మీద ఆధారపడకుండా, చేయి చాపకుండా మనంతటా మనం సంపాదించుకోవాలి అని ఉద్దేశం ఉన్న వాళ్ళైతే బయటికి వెళ్ళి ఏదో ఒక పని చేసుకోవాలని అనుకుంటారు. కానీ ఆ టైంలో మళ్ళీ ఇల్లు కూడా డిస్టర్బ్ కావద్దు, వాళ్ళకు కావాల్సిన టైము వాళ్ళకి ఇవ్వాలి, పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ కావాల్సిన టైం వాళ్ళకి ఇవ్వాలి. ఇస్తూ మనం వర్క్ చేసుకోవాలన్నమాట. రెండు విధాలుగా ఆలోచించాలి. అలా ఆలోచించాలనుకున్నప్పుడు ఇట్లా స్టెప్ బై స్టెప్ వెళ్ళడము కరెక్ట్ అని నా ఉద్దేశం అనమాట. అంటే అందరూ నాలాగా వెళ్ళాలని కాదు, కాకపోతే ఏంటంటే నేను వెళ్ళిన విధానము ఎవరికైనా నచ్చితే కనుక ఫాలో అవుతారని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకొకటి అండి, మనము ఎంత లైఫ్లో ఎంత సక్సెస్ అయినా కూడా పిల్లలు అనేది సెట్ కాకపోతే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. మనం ఒక కన్ను వాళ్ళ మీద ఉండాల్సిందే. మనం ఎంత ఎదుగుతున్నాం అనేది ఎవ్వరు చూడరండి. పిల్లలు అనేది సెట్ అయ్యిర్రా లేదా అనేది మాత్రమే ఇంపార్టెంట్ అనమాట. ఎండ్ ఆఫ్ the day అదే ఉంటుంది. వాళ్ళు మనం ఎన్ని లక్షలు సంపాదించినా కూడా పిల్లలు అనేది సెట్ కాకపోతే మాత్రం మనం ఎంత సంపాదించినా కూడా వేస్టే అనమాట. అది మాత్రం కంపల్సరీ చూసుకోండి లేడీస్. ఎందుకంటే ప్రతి ఒక్కరం ఇప్పుడు ఇవాళ రేపు పిల్లల్ని చదివించుకోవాలి, మంచిగా మంచి పొజిషన్లో నిలబెట్టాలని కలలు కంటారు ఎవరైనా, ప్రతి తల్లిదండ్రులు అవే కలలు కంటారనమాట. కానీ మనం కన్న కలలు వేస్ట్ కాకుండా మనం మన దగ్గరనే ఉంటుందన్నమాట అది అనేది మనం, ఎందుకంటే అమ్మ చేతిలోనే ఉంటుందన్నమాట. పిల్లల ఎదుగుదల అనేది అమ్మ చేతిలోనే ఉంటుంది. అదొక్కటి మాత్రం కరెక్ట్గా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళను మనం నెగ్లెక్ట్ చేసి మనం సంపాదించాలి అని చెప్పేసి మనం రిస్క్ తీసుకుంటే మాత్రం మన హెల్త్ ఖరాబ్ అవుతుంది, తర్వాత ఇల్లు ఖరాబ్ అవుతుంది, రెండు ఖరాబ్ అవుతాయి అన్నమాట. అవి రెండు ఖరాబ్ అయిన తర్వాత మనం చేసేది ఏం లేదు. తర్వాత ఎన్ని లక్షలు ఉన్నా ఎన్ని కోట్లు ఉన్నా కూడా మనం చేసేది ఏం లేదనమాట. అందుకే ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందరికి వెళ్ళాలన్నమాట. అది కొంచెం తక్కువ ఆదాయమైనా పర్వాలేదు, ఓ 50,000 సంపాదించాలి నెలకు అని ఏం అవసరం లేదు, అంత రిస్క్ తీసుకోవద్దనమాట. నెలకు 20,000 సంపాదించినా సరే కానీ నువ్వు రెండు బ్యాలెన్స్ చేస్తే నువ్వు లైఫ్లో సక్సెస్ అయినట్టు అనమాట. అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను చాలామందికి. ఎవరికైనా ఒక్కరికి ఉపయోగపడినా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట.
ఎందుకంటే చాలామంది ఉంటారు middle class, lower middle class house wives చాలామంది ఉంటారు నాలాగా ఆలోచించే వాళ్ళు. కాకపోతే అందరూ బయటికి చెప్పకపోవచ్చు, కానీ నాలాగా ఆలోచించి కొంచెం చిన్న చిన్న ఇన్కమ్ చేసుకొని అలాగే పిల్లల్ని మంచిగా సక్సెస్ చేసుకొని మంచి వైఫ్గా అనిపించుకోవాలి, మంచి హోమ్ మేకర్గా ఉండాలి అని చెప్పేసి చాలామందికి ఉంటుంది. కాకపోతే ఏంటంటే అందరికీ అటువంటి అవకాశం రాకపోవచ్చు. ఒకవేళ మీకు నచ్చితే కనుక ఈ వీడియో నాకు తప్పకుండా కామెంట్ అనేది పెట్టండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది మీ ఫ్యామిలీలో అనుకుంటే, ఎందుకంటే ఇప్పుడు కొత్తగా లైఫ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, కొంచెం ఇప్పుడిప్పుడు ఏదైనా నేర్చుకుందాము చేద్దాము అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనమాట ఈ వీడియో అనేది. తప్పకుండా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanks for watching.